Divine Talks ఛానల్కు స్వాగతం. కార్తీక పురాణం ఇరవై ఏడవ అధ్యాయము. దుర్వాసుడు అంబరీషుని ఆశ్రయించుట. అత్రి మహాముని అగస్త్యునితో ఇట్లు చెప్పెను. కుంభసంభవ, ఆ శ్రీహరి దుర్వాసుని ఎంతో ప్రేమతో చేరదీసి ఇట్లు చెప్పెను. ఓ దుర్వాసముని, నీవు అంబరీషుని శపించిన విధముగా ఆ పది జన్మలు నాకు సంతోషకరమే. నేను ఆ అవతారములు ఎత్తుట కష్టము కాదు. నీవు తపశ్శాలివి, నీ మాటకు విలువ ఇవ్వవలెను. అందుకు నేను అంగీకరించితిని. బ్రాహ్మణుల మాట తప్పకుండా ఉండటం నా కర్తవ్యము. నీవు అంబరీషుని ఇంట భుజించక వచ్చినందుకు అతడు చింతిస్తున్నాడు. ఆ కారణము వలన విష్ణుచక్రము నిన్ను బాధింపునని. ప్రజారక్షణమే రాజధర్మము కాని ప్రజాపీడనము కాదు. ఒక బ్రాహ్మణుడు దుష్టునై దుష్టుడు అయినచో వానిని జ్ఞానులగు బ్రాహ్మణులే శిక్షింపవలెను. ఒక విప్రుడు పాపి అయినా మరొక విప్రుడే దండించవలెను. ధనుర్బాణములను ధరించి ముష్కరుడై యుద్ధమునకు వచ్చిన బ్రాహ్మణుని తప్ప మరెవ్వరినీ ఎప్పుడూ దండించకూడదు. బ్రాహ్మణ యువకుణ్ణి దండించుట కంటే పాతకము లేదు. విప్రుణ్ణి హింసించువాడు హింసింప చేయువాడును. బ్రాహ్మణ హితులకి న్యాయశాస్త్రములు ఘోషించుచున్నవి. బ్రాహ్మణుని శిఖపట్టి లాగినవాడును, కాళ్ళతో తన్నినవాడు, విప్ర ద్రవ్యమును హరించువాడు, బ్రాహ్మణుని గ్రామము నుంచి తరిమేసినవాడు, విప్ర పరిత్యాగమొనరించిన వాడును బ్రహ్మ హంతకులే అగుదురు. ఓ దుర్వాస మహర్షి, అంబరీషుడు నీ గురించి తపశ్శాలియు విప్రోత్తముడగు దుర్వాసుడు నా వల్ల ప్రాణసంకటం పొందుచున్నాడు. అయ్యో, నేను బ్రాహ్మణ హంతకుడిని అయితిని అని పరితాపము పొందుచున్నాడు. కాబట్టి నీవు వేగమే అంబరీషుని కడుగెరకు, అందువలన నీ మీ ఉభయులకు శాంతి లభించును అని విష్ణువు దుర్వాసునకు నచ్చజెప్పి అంబరీషుని వద్దకు పంపెను. ఇరవై ఏడవ అధ్యాయం సంపూర్ణం.